హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి దేవరకొండ మండలం ఇద్దంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మల్రెడ్డి రవీందర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూడా సార్ ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. వారి సతీమణి గారు కూడా ఇక్కడ మహిళా నియోజకవర్గం మండల అధ్యక్షురాలుగా పనిచేసి మహిళా అధ్యక్షురాలుగా కొనసాగించడం జరిగింది. అసలు ఎలాంటి సేవలు అందించారు కాంగ్రెస్ పార్టీకి అత వారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘంగా చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు అంటున్నారు. సార్, మీరు కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ గ్రామ ప్రజలకు కానీ ఎలాంటి సేవలు అందిస్తున్నారు? మీ సతీమణి గారు కూడా మండలానికి కానీ నియోజకవర్గానికి మహిళలకు కానీ ఎలాంటి సేవలు అందిస్తున్నారు సార్?
అన్న. మేము మేము మాకు పోయినసారి డబల్ బెడ్రూమ్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క ఇల్లు రాలేదు, ఏమీ రాలేదు. మేము మా కృషితోటి బాలునాయక్ రాగానే ఒక అన్న ఇరవై ఏడు ఇల్లు మేము లబ్ధి పొందినాం. సార్ అడగంగానే పెట్టినాం. ప్రతిసారికి ఎమ్మెల్యే ఏం చేస్తుంటే ఎమ్మెల్యే ఏం చేస్తుంటే ఎవడు చనిపోయినా బతికినా ఏమన్నా ఏమన్నా కావాలనుకున్నప్పుడు మేము ప్రతిసారి ఎమ్మెల్యే ఇట్లా ఫోన్ చేయగానే వచ్చేస్తాడు ఊళ్ళోకి. టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు రవికుమార్ ఉన్నప్పుడు ఎప్పుడూ రాలేదు ఇక్కడికి. శిలాపలకలు ఉన్నప్పుడు ఇట్లా ఓపెనింగ్ వచ్చిండు, ఆ జగదీశ్వర్ రెడ్డి కానీ ఆయన కానీ ఇట్లా వచ్చేది, ఎమ్మడే వెళ్ళిపోయేది. మాకు ప్రతిసారి ప్రతిసారి ఎమ్మెల్యే ఇట్లా పిలవంగానే వచ్చేస్తాడు. మాకు కంటి చూపుల్లో ఇట్లా రా అన్న అంటే వచ్చేస్తాడు. అదేదో పరిష్కారం చేస్తాడు, చిన్న చిన్నవి ఉంటే పరిష్కారం చేస్తాడు. మాకేందంటే ఎర్రగుంటపల్లి రోడ్డు ఒక రోడ్డు పెట్టించిండు, కోటి డెబ్బై ఐదు లక్షలకు ఒక రోడ్డు పెట్టించిండు, ఒక సీసీ రోడ్లు పెట్టించిండు. అంటే మాకు చిన్న కొత్తగూడెంలో ఒక ఒక సీసీ రోడ్డు ఉంది, సీసీ రోడ్డు పెట్టిస్తాడు, పెట్టించిండు. ఆల్రెడీగా స్కూల్ ఇంకా ఒక ఉంటే ఒక ఫైవ్ ల్యాక్స్ పెట్టించిండు. చిన్న చిన్న వాటర్ షెడ్ల వర్కులు కూడా చిన్న చిన్న వాటర్ ఏంటంటే దిగిపోకుండా డంపింగ్ చెక్ డ్యామ్లు అవి ఇవి పెట్టించిండు.
చెక్ డ్యామ్
ఏదైనా ఆయన చేసడానికి ఉన్నాడు అన్న. ఆయన ఏమంటాడంటే మీకోసానికి మేము మేము మీకోసానికి ఏదైనా పని చేస్తాం, మేము కాంగ్రెస్ పార్టీ ఏదైనా పనిచేస్తుంది. రేషన్ కార్డులు మా ఊర్లో రేషన్ కార్డులు ఏం రేషన్ కార్డులు ఏమైంది, ఓ నూట డెబ్బై ఐదు రేషన్ కార్డులు వచ్చినాయి. నిన్న మన నిన్న నిన్న ఉత్త నూట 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 డెబ్బై రేషన్ కార్డులు వచ్చినాయి, ప్లస్ ఇరవై ఐదు రేషన్ కార్డులు నిన్న కొత్తగా వచ్చినాయి, మళ్ళీ కూడా వచ్చినాయి, మళ్ళీ రెండో విడత కూడా వచ్చేసినాయి.
రెండో విడత.
ఇండ్లు కూడా రెండో విడత ఫస్ట్ విడతలనేమో ఇరవై ఏడు ఇరవై ఏడు ఇండ్లు వచ్చినాయి, నిన్న రెండో విడతల పదహారు ఇండ్లు వచ్చినాయి, పెట్టించినాం. అవి పక్కా వస్తాయి. ఇంకా మనకు ఎమ్మెల్యే సాబ్ చేసే కాడికి చేసిండు అన్న, అన్నీ చేసేసిండు.
ఓకే సార్, ఇది దేవరకొండకు కూతవేడి దూరంలో ఉంది, అయినా గతంలో అధికార పార్టీ ఎమ్మెల్యేనే, ఎందుకు అభివృద్ధికి నోచుకోలేదు సార్? అంటే ఎక్కడ చూసినా కూడా డ్రైనేజ్ వ్యవస్థ అట్లనే ఉంది, సీసీ రోడ్లు కూడా లేవంటున్నారు ప్రజలు చెప్తున్న మాటలు సార్, ఎందుకు?
అంతే డ్రైనేజ్ అంటే మా కాడ సీసీ రోడ్లు బాగున్నాయన్నా. డ్రైనేజీ వ్యవస్థ ఏంటంటే ఎమ్మెల్యే చేసింది ఏమీ లేదు మాకు. ఎమ్మెల్యే ఏమీ చేయలేదు మాకు, మాజీ ఎమ్మెల్యే ఏం చేయలేదు. మా ఊర్లో డ్రైనేజీలు గవి గివి కొన్ని సీసీ రోడ్లు కొన్ని ఉన్నాయి, లేవని అంటలేము మేము కూడా. స్కూల్ కూడా అభివృద్ధి ఎప్పుడు చెందలేదన్న. అభివృద్ధి ఏమైందంటే ఇప్పుడు ఇప్పుడు మా కాడ స్టాప్ మొత్తం ఉన్నది. మా లాస్ట్కు నల్గొండ జిల్లా లాస్ట్ ఊరు మా ఊరే. పక్కల మా మా కొల్ల మడలు కదనా మన అచ్చంపేట నాగర్ కర్నూలు బార్డర్ లాస్ట్ మా ఊరు, లాస్ట్ ఊరు రంగారెడ్డి జిల్లాకు లాస్ట్ ఊరు మాది.
నాగర్ కర్నూలు.
మాకు మారుమూల గ్రామం. స్కూలు బాగానే ఉంది, రోడ్లు బాగానే ఉన్నాయి మా కాడ, ఇంకా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు బాగానే ఉన్నాయి. కానీ ఇంకా కొన్ని ఏంటంటే ఈ ఎమ్మెల్యేకి ఆ ఎమ్మెల్యేకి తేడా ఏంటంటే, అస్సలు విషయం ఆ ఎమ్మెల్యేకి ఈ ఎమ్మెల్యేకి తేడా ఏంటంటే, ఆ ఎమ్మెల్యే అనేటోడు ఊరికి రాకపోయేదన్నా, ఈయన టూ ఇయర్స్లో దగ్గర దగ్గర ఒక ఒక పదిహేను సార్లు వచ్చిండన్న. పదిహేను సార్లు మామూలుగా ఏదన్నా చనిపోయినా బతికినా పెళ్ళిళ్ళకి కానీ, ఏదైనా వినాయక చవితులకు కానీ, సంక్రాంతి పండగప్పుడు కానీ, దసరా అప్పుడు కూడా సార్ వస్తాడు. చెప్తే కంపల్సరీ, మేము చెప్తే కంపల్సరీ వస్తాడు. రండి సార్ అంటే వస్తాడు.
ఎందుకు సార్ రవీందర్ నాయక్ గారు టూ టైమ్ గెలిచిన తర్వాత ఓడిపోవడానికి కారణాలు ఏంటి? ఎందుకు ఓడిపోయింది అసలు ఇక్కడ?
మా సార్ మా బాలు నాయక్ గారు అంటే వాళ్ళకు చాలా గౌరవం. బీసీలు అంటే, ఎస్సీలు అంటే, రెడ్డి వాళ్ళన్నా చాలా గౌరవిస్తాడు మా సారు. ఆయనకేంటంటే ఆయనది ఒక టైపు, మా సార్ది ఒక టైపు. మా సార్ ఏంటంటే చిన్న ఆయన పుట్టుకతోటి ఆయన పుట్టుకతోటే కష్టపడి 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 వచ్చినోడు సారు. కష్టపడి ఎదిగి వచ్చినోడు సారు, ఎమ్మెల్యే సారు. మాకు మా సార్కి ఏంటంటే అంతంత నష్టం మాకు జరిగింది ఏంటంటే, మాకు ఒక మంత్రి పదవి ఇస్తే మాకు దేవరకొండ నియోజకవర్గానికి ఎస్టీ రిజర్వేషన్ ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు, ఒక ఒక ఐదు పది టర్నులు బద్దు చవాన్ కాడి నుంచి మాకు ఒక కోరిక ఏంటంటే మంత్రి పదవి రావాలని కోరిక. మా సార్ కూడా ఆ మంత్రి పదవి భర్తీ చేస్తాడు, మాకు రావాలని కోరిక. ఇంకా పైన ఇంకా ఎట్లు ఇంకా వాళ్ళ పరిస్థితులు బట్టి ఇంక ఎట్లా చేస్తారో తెలియదు. కానీ ఇంకా మాకు మా ఎమ్మెల్యేకు ఒక మంత్రి మంత్రి పదవి రావాలని మేము అందరం మా కాన్స్టిట్యున్సీ మొత్తం కోరిక అదే.
ఓకే సార్, అంటే ఇక్కడ నక్కలగండి కానీ, ఓకేనా, ఇక్కడ ఈ మన డిండి ఎత్తిపోతల పథకాలు కానీ, సింగరాజపల్లి లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ, ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఎందుకు చేయలేకపోయారు గత ప్రభుత్వం వాళ్ళు?
అవును అవును గొట్టి ముక్కల వాళ్ళు ఏందన్నా మొత్తం కమిషన్లకు కమిషన్లకు ఆశపడి కమిషన్లకు ఆశపడి మొత్తం చేయలేకపోతున్నారు. ఇప్పుడు కాళేశ్వరం ఉందన్న, ఇప్పుడు గో గోషల్ ఏదో ఉంది కదా దాని, వాళ్ళంతా కమిషన్లకు ఆశపడి చేయలేకపోయారన్నా.
మా బాలు నాయక్ అనేటోడు కమిషన్లకు వన్ రూపీ కూడా ఆయన దగ్గర డబ్బు లేదన్న, ప్రజలతో మనిషి ఆయన, వన్ రూపీ కూడా. మా రవీంద్ర కుమార్కు చాలా పైసలు ఉన్నాయి. మా రవికుమార్కు మేమందరం చంద వేసి కష్టపడి గెలిపించినాం అన్న, కష్టపడి వన్ రూపీ కూడా ఆయన కాడ లేదు. ఇప్పుడు కూడా కింద కూర్చోమంటే కూర్చుంటాడు, మీద కూర్చోవాలి రావాలి అడావుడి చేయాలని ఏముండదు. ఇప్పుడు కూడా మా మా ఎమ్మెల్యే సాబ్కు అదొక్కటి గౌరవం మిగిలిపోయింది.
ఓకే సార్, అంటే ఎందుకు ఇప్పుడు ఈ మూడు ప్రాజెక్టుల ద్వారా దేవరకొండ ఎంత మేరకు పచ్చదనం చెందుతుంది అంటారు?
అయితే ఒక లక్ష ఎకరాలకు అవుతుంది చేస్తే చేస్తే
చేస్తే ఎందుకు మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఎందుకు పెండింగ్ పెడుతుంది?
చేస్తుంది. ఈ కమిషన్ల బేరం తేల్చుకొని పోయినాకనే, ఈ కమిషన్లది ఏందో అయిపోయినాకనే చేస్తారు, మామూలు కూడా చేస్తారు. ఎస్ఎల్బిసి ఇదివరకల్లా అయిపోనన్న, ఆ టన్నల్ మన దరిద్రం అండ అండ పోయి పుడకపోయినాక చేయలేకపోయారు వాళ్ళు.
అవును.
చేస్తే ఇదివరకల్లా అయిపోవు, పంతొమ్మిది కిలోమీటర్లు రెండు నెలలు కొట్టేదారు అది.
ఓకే సార్, అంటే ఇక్కడ సర్పంచ్ చేయాల్సిన పని మొత్తం కూడా ఎమ్మెల్యే గారు చేస్తున్నాడు. ఎన్నికలు చాలా లేట్ అయింది.
అంతే.
ప్రతి విలేజ్కి ఎమ్మెల్యే గారు పోవాలంటే పోలేడు. సర్పంచ్ ఎన్నికలు ఎందుకు జాప్యం జరుగుతుంది ప్రజలు అడుగుతున్నారు సార్, ఏం చెప్తారు దీంట్లో?
జాప్యం అంటే ఫార్టీ ఫార్టీ టూది బీసీ రిజర్వేషన్ మా మా కాంగ్రెస్ పార్టీ ఎవరు మన రే రేవంత్ రెడ్డి కానీ మన రాహుల్ గాంధీ కానీ మాకు హామీ ఇచ్చిండన్న. ఏడా మన వరంగల్లో వరంగల్లో ఇచ్చినప్పుడు ఆయన ఏమన్నా అంటే ఏదన్నా ఫార్టీ టూ పర్సెంటేజ్ అయిపోయినాకనే ఎలక్షన్కి పోదామని. నిన్న కూడా మా పిసిసి అధ్యక్షుడు మా పిసిసి అధ్యక్షుడు ఏం చెప్పిండు, నిన్న నిన్న ప్రెస్ మీటింగ్ పెట్టి ఏదున్నా ఒక ఆరు నెలలు వాయిదా పడవచ్చు, ఆరు నెలలు వాయిదా పడవచ్చు, పక్కా రిజర్వేషన్ అయిపోయినాకనే పోదాం ఎలక్షన్కు. టూ మంత్స్ తేడా రావచ్చు అంతే, టూ మంత్స్ తేడా రావచ్చు. వచ్చినా ఏదన్నా ఫార్టీ టూ పర్సెంటేజ్ అయిపోయినాకనే పోదాం. చట్టభద్రత కావాలి కదా, దానికి కూడా చట్టభద్రత ఉండాలి కదనా.
అంటే మరి ఇంకా లేట్ అయితే ఇంకా అభివృద్ధి కుంటుపడుతుంది, కేంద్ర నిధులు కూడా రావట్లేవు కదా సార్.
కేంద్ర నిధులు రా అది కరెక్టేనా? మా రాహుల్ గాంధీ మాకు మాకు చట్టసభలలో చెప్పిండు కదనా, ఆయన ఒక మీటింగ్లో చెప్పిండు కదా, ఏదున్నా అది కొంతనా ఈడ బా మా ఊర్లోనా నీకు రైతు బంధు కానీ రైతు రైతు బీమా కానీ రైతు బీ రైతు బంధు కాబట్టి మన రుణమాఫీ కాబట్టి ఎయిటీ పర్సెంటేజ్ అయిందన్న. ఒక ఒక పన్నెండు మంది మిగిలిపోయినామన్న. అది కూడా నా సొంటోడు ఇక వేరే మా వాళ్ళు ఉండరు, ఒక పదిహేను మందికి తప్పించి టోటల్గా అందరికి పడ్డాయి నా పేమెంట్, అందరికి పడ్డాయి, ఒక్కరికి లేవని కాదు, అందరికి పడ్డాయి. ఇప్పుడు నా సొంటోళ్ళకు నా నేను రవీంద్ర రెడ్డి నా సొంటోళ్ళకు ఒక నలుగురికో ప ఓ నలుగురికో ఐదుగురికో పది మందికో పడకుండా వచ్చు అంతే, అందరికి పడ్డాయి ఇక్కడ పేమెంట్.
అట్లనే సార్, ఇక్కడ ధరణి పోర్టల్ ద్వారా కూడా చాలామంది దేవరకొండలో భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నారట సార్, మా దృష్టికి వచ్చింది.
కోల్పోయినారు.
దాన్ని భూభారతి ద్వారా ఎమ్మెల్యే గారు అయితే అసలు ఎప్పుడెప్పుడు చేయాలన్న ఆతృతతో ఉన్నారని అంటున్నారు ఇక్కడ ప్రజలు.
అవును ఉందన్న. ఎందుకంటే పోయినసారి పోయినసారి టీఆర్ఎస్ గవర్నమెంట్లో అది దాని పేరు ఏదో ఉందన్న,
సాధ్యమవుతుందా ధరణి?
ధరణిలా నైట్ పూట పదకొండు గంటలకు తీయడం, మోసం చేయడం అంతా నా ఎస్టీ వాళ్ళు. మా కాడ మొత్తం ఎస్టీ వాళ్ళు ఉన్నారు, మా కాడ ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు నా టోటల్గా మా కాడ ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును
దానికి చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఏమీ తెలియదు కదా, అనామికులు కదనా. ఎన్నో మాలపుల గ్రామంలో ఎన్నో గుట్టల సందన ఎన్నో ఉండే వాళ్ళు మొత్తం మాజీ ఎమ్మెల్యే అన్ అన్నీ కబ్జా పెట్టుకున్నాను, టోటల్ కబ్జా పెట్టుకున్నా అవన్నీ. మా ఎమ్మెల్యే సాబుకు ఒక ఎకరం కూడా లేదన్న, ఆయన పేరు మీద అర్ధ ఎకరం కూడా ల్యాండ్ కూడా లేదన్న, ఏమీ లేదు. మా ఎమ్మెల్యే అనేటువంటి ఎందుకు ఆయన బాధ ఏంటంటే మా మనకు లేకున్నా సరే పక్క వాళ్ళకు మా మా వాళ్ళకి చేయాలి, ఎస్టీ వాళ్ళకి చేయాలి, అది అందరికీ చేయాలి, ఎస్టీ వాళ్ళకు ఒకరికి కాదు అందరికీ చేయాలని ఉంది ఆలోచన ఆయనకు. ఆయనకు అదే అందుకే తొందర భూభారతి డబ్బును తీసుకుని వస్తే చేసుకోవచ్చు.
ఇంకా సార్, అంటే గత ప్రభుత్వంలో కూడా తాండాలను మొత్తం గ్రామ పంచాయతీలు చేసింది చేసింది కానీ అభివృద్ధి చేయలే.
అప్పుడు
ఎట్లంటే గ్రామ పంచాయతీలు ఇంకా అద్దె భవనాల్లో నడుస్తున్నాయి చాలా చోట్ల. మాకు మిషన్ భగీరథ వాటర్ కూడా సౌకర్యాలు లేకపోయినాయి. ఇవన్నీ బాలునాయక్ గారు చేస్తారన్న నమ్మకంతో మేము యాభై అరవై వేల ఓట్లతో గెలిపించినాం. మాకు సాధ్యమవుతుందా ఈరోజు?
అయితే ఇంకొకటేనా, ఈ ఈ ఈ సర్పంచులు అనేది టోటల్గా తొంభై ఓట్లోడు కూడా నేను పొద్దున ప్రెస్లో విన్నానా, టీవీలో విన్నా, తొంభై ఓట్లోడు కూడా నాకు నాకు సర్పంచ్ కావాలనడం అది పెద్ద తప్ప నాది.
నూతన
వానికి ఒక వైట్ పాయింట్ వైట్ షర్ట్ మిగిలి వాడు పనంతా నాకు ఖరాబ్ చేసుకొని తొంభై ఓట్లకు సర్పంచ్ అవసరం లేదన్నా, మినిమం ఐదు వందల ఓట్లు ఉండాలన్నా, అప్పుడే వాడు సర్పంచ్ గౌరవంగా ఉంటాడు.
నూతన గ్రామ పంచాయతీ
నూతన గ్రామ పంచాయతీ ఉంటే గౌరవంగా ఉంటుంది వానికి. అంటే ఒకసారి రాజశేఖర్ రెడ్డి ఏమన్నాడు, ఆరు వేలకు ఆరు వేల ఓట్లకు ఒక గ్రామ పంచాయతీ చేయాలన్నాడు రెండు వేల నాలుగులో ఎప్పుడో సార్ బాగా అన్నాడు.
నాలుగు
నాలుగులో మా మా దగ్గర గ్రామ పంచాయతీ ఉందన్న. ఈ మా మా దగ్గర మాజీ ఎమ్మెల్యే ఏం చేసిండంటే ముదిగొండల అలా సొంత ఊళ్ళో మా బాలు నాయకుల ఊళ్ళో తొమ్మిది గ్రామ పంచాయతీ చేసిండు. ఒక్క గ్రామ పంచాయతీ తొమ్మిది అంటే వీళ్ళు గెలిచేదానికన్నా వీళ్ళు గెలుపుకున్నదానికి. ఇప్పుడు మా బాలనాయక్ ఆ మాట అంటలేడు, ఏమంటుండంటే ఐదు వందలకే ఒక గ్రామ పంచాయతీ చేయాలి, ఐదు వందలకు మూడు కిలోమీటర్ల దూరం డిస్టెన్స్ కూడా ఉండాలి. ఇప్పుడు డిస్టెన్స్ లేకుంటే కష్టం కదనా.
అవును.
ఇప్పుడు పాండుపిల్ల సిపిఐలు వాళ్ళు ఎప్పుడో మనం చిన్నపిల్లల కాంచి వాళ్ళు ఉండే పక్కన పరమపల్లి పర్వతరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ వాళ్ళ ఊళ్ళో మూడు గ్రామ పంచాయతీలు చేశాడు. ఏం లాభం అన్నా నీకు? ఎవడు వాడు సర్పంచ్ అయ్యేటోడు బస్టు పట్టించేది తప్పించి ఏం వానికి అభివృద్ధి అయ్యేది లేదు. వాని తండకు వానికి నూట ఇరవై ఓట్లు అన్న మా దగ్గర పక్కల ఊర్లో, అంతోటి వానికి ఏం వచ్చేదేముంది, వీడు తీసుకునే వీడు బతికేది ఏంది, వాళ్ళని బతికిచ్చేది ఏముంటుంది అన్న అది.
ఇదైతే మంచి పద్ధతి కదన్నా. నాకు ఇలా ఇలా మంత్రి పదవిలో రాత్ర మీటింగ్ పెట్టి చెప్పడం నాకు నచ్చింది అన్నమాట. ఐదు వందలకు ఒక గ్రామ పంచాయతీ చేయడం గౌరవం ఉంటుంది, తేడా మూడు కిలోమీటర్లకు దూరం ఉండడం చేయడం తప్పు, చాలా గౌరవం ఉంటుంది.
అంటే ఇప్పటికి అంటే మిషన్ భగీరథ వాటర్ రాకపోవడం ఇక్కడ అంటే ఈ నియోజకవర్గంలో మీ వీర్ల కాకుండా కొత్తగా ఏర్పడ్డ తాండాలల్లో ఇప్పటికి కూడా నీళ్లు లేక చాలామంది అల్లేడుతున్నారు సార్.
మా కాడ వస్తుందన్న మన. అవును, చాలామంది బాధపడుతారు.
మరి ఇప్పుడు బాలునాయక్ గారు హామీ ప్రకారం వాళ్ళకు మంచినీటి సౌకర్యం అందిస్తారు
చేస్తాడన్న బాలు నాయక్, చేస్తాడన్న, పక్కా చేస్తాడు, చేస్తాడు, పక్కా చేస్తాడు.
సార్. ఇప్పుడు ఉచిత బస్సు కొన్ని తాండాలకు కాదు చాలా విలేజ్లకు పోవట్లేదు, మహిళలు వినియోగించుకుంటలేరు. ఉత్త రోడ్ల పొంట పోవడం రావటం కరెక్ట్ కాదనేది కొంతమంది ప్ర మహిళల వాదన సార్.
అవును,
మరి ప్రతి విలేజ్కి బస్సు కావాలంటున్నారు, అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా
తీసుకెళ్ళాం. చిత్రాల దిక్కు పొగిళ్ళ తండ ఒక ఐదారు ఊర్లు సారు సపరేట్గా ఒక పది తండాలకు వేయించింది నిన్న మన ఫ్రీ బస్సు. పది తండాలకు ఏది లేని వాళ్ళకు ఒక పది తండాలకు వేయించింది సారు. ఇంకా మరీ మార్పుల గ్రామం గట్టెక్కి గట్లు దిగేదానికి కొంచెం కష్టమవుతుంది సారు, కానీ మంచినే ఎమ్మెల్యే సార్ మంచినే చేసిండు.
సార్? కొన్ని తాండాలలో గంజా అంటే మన గుడుంబ సారా నడుస్తుందని అంటున్నారు సార్. మరి నిర్మూలన కోసం బెల్ట్ షాపులు పక్క నియోజకవర్గంలో రాయగోపాల్ రెడ్డి గారు పూర్తిగా నిర్మూలించడం సాధ్యమైంది. మరి బాలునాయక్ గారు అట్లాంటివి ఏమన్నా చేస్తుండా?
బాలనాయక్ కూడా చేస్తాడు కానీ
ఇక్కడ కూడా మొత్తం తాండాలు కాబట్టి ఇంకా సారా తయారీలు అవుతున్నాయి అంటున్నారు
అట్లా ఏం లేదన్న, మా కాడ చాలా తగ్గిందన్న సార్ వచ్చినాక. ఇప్పుడు మన గుడంబ అనడం చాలా తగ్గించింది. ఎవడు తాగుతలేడన్న, ఎవడు తాగుతలేడు, తక్కువ తాగడం కూడా ఎవడు తాగుతాడు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ తండాలలో ఏమైనా పెడితే తాగొచ్చు, కానీ బయటికి ఏమొస్తలేదన్న. అది కూడా
సార్. ఈ విద్య వైద్యం ఏ విధంగా ఉంది సార్ ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత?
మంచిగానే ఉందన్న. వైద్యం విద్య కూడా బాగుందన్న. విద్య బాలు నాయక్ కంటే ముందు రేవంత్ రెడ్డి అని అన్నట్టు ఆయన ఢిల్లీలో మనకు మాజీ ముఖ్యమంత్రి ఉండే కదా, ఆయన ఒక్కసారి ఓడిపోవడం, రెండుసార్లు గెలవడం విద్యతోటి గెలిచిండు ఆయన. అంటే ఫస్ట్ పీపుల్ ప్రజలు ఏమంటారు, ఫస్ట్ క్లాస్ వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు విద్యతోటి ఉంటారు కాబట్టి మన రేవంత్ రెడ్డి అనేట ఆయన కూడా చాలా నా ఇలా స్కూళ్ళల్లో చాలా మెరుగు ఉందన్న. చాలా మెరుగు అంటే చాలా మెరుగు, మా ఒక్కూర్లే కాదు అన్ని ఊర్లలో చాలా మెరుగుంది, విద్యతోటి చాలా మెరుగు.
సార్ ఇక్కడున్న అంటే దేవరకొండ నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగులకి సార్ ఎలాంటి ఉపాధి కల్పిస్తున్నారు?
ఈ చెప్పరణ ఉద్యోగాలు ఇట్లే పడుతున్నాయి కదా,
అంటే చాలా నోటిఫికేషన్లు కూడా కొంచెం రాక ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి వాళ్ళకు కంపెనీలు అట్లాంటివి ఉంటాయి కదా సార్ ప్రైవేట్, వాటిల్లో ఏమైనా అవకాశాలు కల్పిస్తున్నారు
ఇంకా రాక ఇంకా మా మాకు పెద్ద జబ్బు ఏంటంటే తెలంగాణలో మాది మారుమూల గ్రామం అన్న మాది. రెండు వందల పంతొమ్మిదిలో లాస్ట్ మాదే.
వెనకబడ్డ
ఏంటంటే కొంచెం అందరు ట్రైబల్ ఏరియా,
ఓకే సార్, ఇప్పుడు వీధి కుక్కలతోటి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.
అవునన్నా, వీధి కుక్కలు కరెక్టే, ఊర్లలో చాలా ఎగురులాడుతున్నాయి ఇది.
అంటే ఇక్కడ ఈ ఊరేని కాదు సార్, మొత్తం మేము తిరిగే ప్రతి చోట కూడా ఇప్పుడు మేము కార్లు వస్తుంటే కారెమ్మడి పడుతున్నాయి కుక్కలు. మేము లోన కూర్చున్నాం కాబట్టి నో ప్రాబ్లం. అదే నడుచుకుంటూ వెళ్ళేటోళ్ళను మహిళల్ని కానీ ఎస్ అబ్బాయిలు ఎవరైనా కరిస్తే ప్రమాదాలు జరుగుతాయి. మరి వాటికి నిర్మూలన ప్రక్రియ ఎప్పుడు మొదలు పెడతారు?
అవును,
ఇక్కడున్న ప్రజలు అడుగుతున్నారు, వాటికి సారు దృష్టికి తీసుకెళ్ళారా?
ఇంకా సార్లు చెప్తుంటారు కానీ అది వేరు.
కోతులు కూడా అట్లనే ఉన్నాయి. కోతులు అయితే అసలు వేరే పంట వేయడానికి కూడా ఛాయిస్ లేదంటున్నారు. తర్వాత మహిళల ఇళ్ళకి వెళ్ళి అవి కరుస్తున్నాయి కోతులు.
ఓ కామన్ అన్న, మా ఊళ్ళో ఒక రెండు మూడు కోతులు, మా పర్సనల్ విషయం అది కానీ ఒకటి రెండు కానీ మా కాడ పెద్ద కోతులు ఏం లేవన్నా. మనకు మన ఫారెస్ట్ ఏరియా కాదు కదా ఇది, ఊర్లలో కొన్ని ఊర్లలో ఉంటాయిలే కామన్ అది కానీ.
కుక్కలు ఎక్కువ. సార్, ఇప్పుడు ఎన్నికలు ముగిసినాక స్పెషల్ ఆఫీసర్స్ వచ్చారు.
అవునన్నా,
వాళ్ళు కూడా వాళ్ళకు నాలుగైదు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది.
అవును
దాంతోపాటు గ్రామాలు చూసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది అంటున్నారు.
అవును
మరి ఎన్నికలు ఎప్పుడు వస్తాయి? ఎన్నికలు ఎందుకు డిలే జరుగుతుంది?
వస్తాయనా బే దాని గురించి చెప్తున్నా. ఫార్టీ టూ పర్సెంటేజీ మా అసెంబ్లీలో పాస్ చేసినాం, మేము తీసుకుపోయినాం, పార్లమెంట్ గవర్నర్కి ఉపయోగించినాం, గవర్నర్ నుంచి రాష్ట్రపతికి ఉప రాష్ట్రపతి గవర్నర్ పరిధిలో ఉందన్న. మేము పోయి ఢిల్లీలో మేము పోయి ఢిల్లీలో ధర్నా చేసినాం, అన్నీ చేసినాం. మా ముఖ్యమంత్రి గారు కూడా పోయిండు, మేము మేమందరం అయ్యి వెంకటయ్య గారు పోయిండు, రామకృష్ణ పోయిండు, అందరూ పోయారు. మేము మా పరిధిలో ఉండే కాడికి మా రాష్ట్ర ప్రభుత్వం వల్ల మా పరిధిలో మా పరిధి ఉన్న కాడికి మేము చేసినాం కదన్నా. చేస్తే అది బీజేపీ వాళ్ళకి సంబంధించింది. ఇలా యూరియా కూడానా, యూరియా మన పరిధి మనం చేసినామన్నా, చేసినాం, ఇన్వెట్గా ఇంత పెట్టుకున్నాం, ఇన్ని మాకు లక్షల టన్నులు కావాలి, ఒక పది లక్షల టన్నులు కావాలి మా మా తెలంగాణకు పది లక్షలు. వాళ్ళు ఇయ్యదానికి మనం ఏం చేయలేం కదా, బీజేపీ వాళ్ళకి సంబంధించింది అది. నువ్వు అడిగిన వర్డ్స్ ఏంటంటే ఫార్టీ టూ పర్సెంటేజ్ ఎప్పుడో ఎలక్షన్ కావాలన్నా మేము దానికి ఇలా మేము నిబద్ధంగా ఎందుకు చెప్తున్నామంటే మాకు ఫార్టీ టూ పర్సెంటేజ్ మా రాహుల్ గాంధీ చెప్పి వరంగల్ మీటింగ్లో చెప్పిండని మేము అంటున్నామన్నా. మా బాధ ఏంటంటే ఇప్పటి కూడా ఇప్పుడు పార్లమెంట్కి ఉపయోగపెట్టినా పార్లమెంట్లో చేయొచ్చు కదన్నా అది. ఇప్పుడు చేస్తే వాళ్ళు నిజంగానే ఫార్టీ టూ పర్సెంటేజ్ ఉండాలి కదా బీసీలకు కూడా. ఇలా వాళ్ళ బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళ బాధ్యత కూడా బీజేపీ బాధ్యత ఏంది, రెండు తప్పులు ఏం చేసింది, ఇదొకటి చేసి ఇదొకటి చేసింది, ఏది యూరియా ఒకటి, ఫార్టీ టూ పర్సెంటేజ్ వాళ్ళదే బాధ్యత కదన్నా, మనం ఏం చేయలేం కదా. పెట్ చేసినాం, మన అసెంబ్లీలో పాస్ చేసినాం, బిల్ పాస్ చేసి కూడా పంపిస్తే కూడా ఆయన తీసుకుంటలేరు కదా వాళ్ళు.
అంటే ఇప్పుడు
మేము లాస్ట్ నిర్ణయం ఎంచుకొని పార్టీ పరంగా ఇవ్వాలంటే కొంచెం చిన్న చిన్న ఏమైనా సమ్మర్లు అదే పార్టీ ఇప్పుడు లోకల్ పార్టీ ఈ తెలంగాణలో మన పార్టీ ఏమైనా కొంచెం లోకా ఏమైనా తేడా తెలుసుకొని నిప్పులతోటి అడిగి సెట్ చేయాలని ఆలోచన అంతే. కొన్ని రోజులు వాయిదా అంతే, ఎలక్షన్ కాకుంటే ఏమూకోదు, ఎలక్షన్ ఎన్ని రోజులు ఊరుకుంటుంది. కానీ
ఓకే సార్, అంటే ఇక్కడ మా దృష్టికి వచ్చిన సమస్యలు సార్, యువత మొత్తం కూడా డ్రగ్స్కు బాగా బానిసలు అవుతున్నారు. ఈ ఫోన్ బెట్టింగ్ల ద్వారా కూడా కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి. వీటికి ఎట్లాంటి చట్టాలు రావాలి?
నాకు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే మా ముఖ్యమంత్రి అనేటోడు ఇక్కడ కా యూనివర్సిటీ మొన్న ఏదో కాలేజీ ఉండేది, ఉస్మానియా కాలేజీకి డైరెక్ట్ పోయి ఎప్పుడు ఇంతవరకు నాకు నలభై ఏళ్ళు వచ్చింది, నలభై ఐదు ఏళ్ళు ఉన్నాయన్న నాకు, ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి నువ్వు కూడా నా వయసునే ఎవడూ పోలేదన్న ఇంతవరకు.
ఉస్మానియా యూనివర్సిటీ.
డైరెక్ట్ పోయిండు, మాట్లాడిండు, మళ్ళీ మళ్ళీ చెప్పి వచ్చిండు ఆల్రెడీగా. మా మా ముఖ్యమంత్రి గారు అన్నీ పని చేస్తుండు. నిన్న వినాయక చవితి కూడా ట్యాంక్ బండ్ మీదకి సైలెంట్గా పోయిండు, ఎవ్వరు పోలీసులు చెప్పకుండా పోయిండు.
అవును
మా పక్కనేనా మాకు మా ముఖ్యమంత్రి అనేటోడు మా ఊరికి ప ఇరవై కిలోమీటర్లే పక్కనే, కొండారెడ్డిపల్లి పక్కనే.
అవును, కొండారెడ్డిపల్లి దగ్గరే.
చాలా నిబద్ధంగా పనిచేస్తాడు, ఎవరికి భయపడు. ఆయన కేసీఆర్ అనేటోడు లక్ష కోట్ల అప్పు, కోట్ల రూపాయలు అప్పు చేసి మేము ఆరు వందల కోట్ల అరవై ఎంతో వడ్డీ కడుతున్నాం కదా ప్రతి నెలకు, అది రాసుకున్నాం బాగా వడ్డీ వడ్డీ కడుతున్నాం అన్న మేము. మేము మేము మావోడు ఏదన్నా ప్రతి రూపాయ తండ్రికి పిల్లలం మనం అందరం. వాడు తండ్రి ముఖ్యమంత్రి అనేటోడు తండ్రి, మనం కొడుకులం. ప్రతి రూపాయి లెక్క కడుతున్నానా ఆయనలాగా అమ్ముకొని కడుతు కట్టుకుంటే ఏమి మనకు ఏం మిగిలేదు.
అంటే మేము కాళేశ్వరం కడతానికి అప్పు తెచ్చినాం, మరి ఇప్పుడు నువ్వు వచ్చి రెండు సంవత్సరాలు రెండు రెండు వేల కోట్లు తెచ్చినావు అంటున్నారు.
మనకు వడ్డీ కట్టనే సరిపోతుంది కదా, మనము కా కాళేశ్వరానికి లక్ష కోట్లకు వడ్డీ కట్టనే సరిపోతుంది కదా.
అంటున్నారు.
ఇప్పుడు లక్ష కో లక్ష కోట్లకు నష్టం చేసిందన్న మనకు. అంతకంటే ముందు వాడు నిప్పులు ఇచ్చినాక వీడు నేనే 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 ఇంజనీర్ని, నేనే కుర్చీ చేసుకో మాకాడన్నా దేవరకొండకు వచ్చి లాస్ట్ మూమెంట్లో ఏం చెప్పిండంటే డిండి ప్రాజెక్టు, నక్కలగండి ప్రాజెక్టు నేను కుర్చీ చేసుకొని కూర్చుంటా, నేనే కట్టిస్తున్నాయా, మీకు సంబంధం లేదు, మీరు ఎవరయ్యా అని అన్నాడు. మాకాడ డిండి కాడ కాదు, అన్ని ప్రాజెక్టులకు అదే మాట చెప్పిండు. మామనార్లో అదే మాట చెప్పిండు, నల్గొండలో అదే మాట చెప్పిండు, దేవరకొండలో అదే మాట చెప్పిండు.
పోయిన కళాలతో చెప్పొస్తుంది.
అంతే
సార్, ఫైనల్గా మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎలక్షన్లను ఉద్దేశించి ఒక ఓటర్ ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలి?
అన్న. ఒక ఓటరు ఒక ఓటర్ అనేటోడు నిబద్ధంగా ఉండేటోని, మెత్తని మనిషిని, లంగ మాటలు మాట్లాడకుండా ఉన్నోని నిబద్ధంగా ఎన్నుకోవాలన్నా. మాకు మా ఏ ఊళ్ళో కానీ ఒక సర్పంచ్ అనేటోడు మాకు గౌరవం, ఇప్పుడు గౌరవం ఊరికి గౌరవం ఇవ్వాలి, గవర్నమెంట్కి పనిచేయాలి అంటే ఊరు ఊరోళ్ళకు సమర్థుడు సర్పంచ్ ప్రతి విషయం వల్ల.
ఉమ్.
అర్థమైందా? ప్రతి మాట సర్పంచ్ బాధ్యత మంచిగా ఉండాలని మా కోరికన. రిజర్వేషన్ ఏమొస్తుందో ఏందో తెలియదు కదా మనకు కూడా. ఒక్కటేందన్నా, ఏదున్నా ముఖ్యమంత్రి అనేటోడు మాకు దేవరకొండకు మా బాలు నాయకు అంతంత సన్నిహితుడనా. మా మా బావ ఎవరు రేవంత్ రెడ్డి పక్కా దేవరకొండలో పుట్టి పెరిగి ఉన్నాడు.
ఉమ్.
మాకు సుఖేందర్ రెడ్డి మన మాజీ ఎంపీ ఉన్నాడు కదా, ఇప్పుడు గుత్తా సుఖేందర్ రెడ్డి అనేట ఆయన కూడా దేవరకొండలో ఇక్కడనే చదువుకుండు.
గుత్తా సుఖేందర్ రెడ్డి
ఆయన కానీ ముఖ్యమంత్రి కానీ ఇక్కడనే చదువుకుర్రు. మా కాడ కూడా అభివృద్ధి మంచిగా ఉంటుంది. మా కాడ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ మా ఎమ్మెల్యే సాబు
పక్కనే ఉత్తమ్ రెడ్డి అమ్మమ్మ వారు ముదిగొండ.
మా మా సొ మా ఎమ్మెల్యే కనేట మా ఎమ్మెల్యే అనేట ఆయనకు చాలా అంతంత ముఖ్యమంత్రి సన్నిహితుడు అన్న, అంతంత సన్నిహితుడు. మా మా కోరిక ఏంటంటే మా నియోజకవర్గానికి మొత్తం మా బాలు నాయక్ ఒక్కసారి మంత్రి పదవి ఒక్క ఒక్కసారి మంత్రి పదవి వస్తే మేమందరం కష్టపడ్డ వాళ్ళకి ఫలితం దక్కుతుంది.
అంటే రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఆశిస్తున్నారు కదా సార్.
ఇంకా రాజగోపాల్ అంటే వాళ్ళ తమ్మునుకున్నాక ఎట్లా వస్తుందన్న, వాళ్ళ అన్నయ్య ఉండేనే ఉండే ఇంట్లో ఫ్యామిలీ మనమే ముగ్గురు అన్నదమ్ముళ్ళం, ముగ్గురికి మంత్రి పదవులు అంటే వానికి మనకు తేడేది. కేటీఆర్ కేసీఆర్ వాళ్ళకు వాళ్ళ ఇంటి వాళ్ళకి మొత్తం పదవులు వచ్చినాయి, మనకు వాళ్ళకి తేడేది
ఉమ్.
అంతే కదా.
ఉమ్.
రేవంత్ రెడ్డి కష్టపడతాడు, వచ్చినామా పీసీసీ అయినామా ముఖ్యమంత్రి అయినామా, ముఖ్యమంత్రికి కూడా అందరికీ పని చేస్తున్నాను, అందరికీ పాతోళ్ళని కొత్తోళ్ళని అందరినీ కలుపుకోపోతుండు. పాత బ్యాచ్ హనుమంతరావు అసంటోని కూడా కలుపుకపోతుండు. వాళ్ళు మహాయోధులు, ఆ యోధుల కింద కూడా ముఖ్యమంత్రి అనేట ఆయన మంచిగా చాలా మంచిగా పనిచేస్తున్నాను, చాలా బాగుపడుతుంది.
సార్ కేసీఆర్కు రేవంత్ రెడ్డికి మార్పు ఏంటి?
చాలా మార్పన. కేసీఆర్ అనేటువంటి మనకి ఎప్పుడు ఎప్పుడు మనకి పైసలు ఆకాశం కమిషన్లు పోయినాం. మా రేవంత్ రెడ్డి అంటే ఓన్లీ వన్ ఒక బిడ్డే, ఒక్కటే, వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళకి సంబంధం లేదు. ఓన్లీ వన్ ఒక బిడ్డే, ఆయనకు పైసల మీద కాంక్ష లేదు. వాళ్ళు అప్పటికే వాళ్ళు వందల కోట్ల అధిపతులు అన్న, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ రాయల్ ఫ్యామిలీ. వాళ్ళ ఏడుగురు అన్నదమ్ములు ఉన్నా, వాళ్ళ డాడీ ఉన్నా, కొండారెడ్డి పెళ్ళి అని అంటే వాళ్ళు వాళ్ళ పేరు చెప్తారు. ఆయన ఆశా తమాషా లేదన్నా, ఆయన జడ్పీటీసీగా జడ్పీటీసీ చేసిండు ఆయన, ఎం ఏంది ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ చేసిండు.
ఎంపీ.
కష్టపడి పదవులు తెచ్చుకున్నాను ఆయన. ఆయన ఓడిపోయి ఆ ఓడిపోకపోవు టీఆర్ఎస్ వాళ్ళు మంత్రి పదవులు అందరూ పోయి, అందరూ టీఆర్ఎస్ గవర్నమెంట్లో అందరూ పోయి మా పిచ్చి బ్రహ్మ అంటే పిచ్చి పిచ్చి శాస్త్రాలు చెప్పి ఓడిపోయినా అంతంత ఎంపీ కాన్స్టిట్యున్సీ ఏంటంటే మన ఆన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంతంత పెద్దది, పెద్ద దాంట్లో కూడా ఆయన ఆయన గెలిచి వచ్చిండు అన్నప్పుడు.
సార్, ఇక్కడ ఎంపీ గారి సేవలు ఏ విధంగా ఉన్నాయి?
మా ఎంపీ గారు కూడా మెత్తడి మనిషి అన్న, మంచిగా ఉంటుంది. మాకు జాన్ రెడ్డి పెద్ద మనిషి, మా పార్టీకి పెద్ద మనిషి జాన్ రెడ్డి. ఆయన ప్రతి సలహా ముఖ్యమంత్రి తీసుకుంటాడు. మా బాలు నాయక్ పెద్ద కొడుకు ఆయనకు. జనారెడ్డికి ఇది బాగా రాసుకోరు ప్రెస్లా, జనారెడ్డికి జనారెడ్డికి మాజీ
Home minister,
home మినిస్టర్కు మా బాలు నాయక్ గారి పెద్ద కొడుకు, రెండోడు ఎంపీ, మూడోడు MLA.
M L A.
అంతంతా మా బాలు నాయకుడు ప్రజాదరణ చాలా చాలా బాగా అన్న, చాలా అంటే చాలా అన్న. కింద కూర్చోమంటే కూర్చున్నాడు అన్న, లేను నేను కుర్చీ మీద కూర్చున్నా. ఆయన కష్టపడి వచ్చినాడు. ఆయన ఫస్ట్ కష్టపడి వచ్చిండు అన్న, చాలా కష్టపడ్డాడు ఆయన. రవికుమార్ ఏమో వాళ్ళ డాడీ కావచ్చు, వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ ఎంప్లాయ్, బ్యాంక్ ఎంప్లాయ్, ఆయన వకీలు, వాళ్ళ వాళ్ళ తమ్ముడు వాళ్ళంతా ఎంప్లాయ్. వీళ్ళకి ఏమీ లేదన్న, వీళ్ళకి ఏం లేదు. కష్టపడి ఆయనే డ్రా ఆయనే కష్టపడి పునరుద్ధరించుకున్నాను రాజకీయంగా. ఇంకా నేను చెప్పొద్దు నాలుగు సార్లు, నీకు తెలుసు వాళ్ళని.
ఓకే సార్, ఫైనల్ ఏం చెప్తారు ప్రజలకి, మీ మీ గ్రామ ప్రజలకి ఏం చెప్తారు?
మా గ్రామ ప్రజలకు ఒకటేనన్నా, మా ఎమ్మెల్యే ద్వారా నేను నేను ప్రజలకు ఏం చెప్తున్నా అంటే, సర్పంచ్ని మంచి ఉన్న వ్యక్తిని గెలిపించుకోర్రి, మంచి అభివృద్ధి చేయించుకోర్రి. మనకి ఎమ్మెల్యే ఎప్పుడు ఎప్పుడు సహాయంగా మన ముఖ్యమంత్రి గారు కానీ మన ఊళ్ళో మంచి కాన్సల్ట్ ఉండు. మా ఊర్లోకి అందరికీ తెలుసు. నిన్న మీరు మొత్తం ప్రోగ్రెస్ ఇచ్చినా అదే మాట చెప్పొచ్చు. ముఖ్యమంత్రి కూడా మా ఊరి మీద కన్సల్ట్ పెట్టుకుంటూ చాలా అంతంతగా చూసుకుంటారు. మా ఎంపీ గారు గారు కానీ ఫోన్ ఎంపీ గారు కూడా అదే చేసుకుంటూ, మా కోనరెడ్డి మంత్రి కూడా అంతే. మా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మా ఊరికి చాలాసార్లు వచ్చిండు, ప్రతిసారి పిలుస్తూ వస్తాడు. చాలా గౌరవం.
ఓకే సార్, ఇది చాలా ఇంపార్టెంట్ సార్ ఈ క్వశ్చను. విలేజ్లలో అంటే మీరంటే మీరు కదా సార్, మీలాగా ఎవరైనా గెలిచిన తర్వాత ప్రజలకేమో గెలవకముందు హామీలు ఇస్తున్నారు, గెలవగానే పోయి ఎక్కడ దేవరకొండ, నల్గొండ, హైదరాబాద్లో ఉండడం జరుగుతుంది సార్.
ఇంకా మా కాడ
అభివృద్ధి చాలా కుంటుపడుతుంది.
అట్లేం కదన్న, మా కాడ అయితే ప్రతి సర్పంచ్ కూడా ఊర్లోనే ఉంటామన్నా. మేము అందరం కష్టపడి వ్యవసాయం చేసుకుని బతికి, నేను కూడా వ్యవసాయం చేస్తా, మా దోస్తు మాకు మా దోస్తు కూడా వ్యవసాయం చేస్తాడు, ఆ పిల్లగాడు కూడా వ్యవసాయం చేస్తాడు. మాజీ సర్పంచ్ కూడా మా బాబాయ్ ఆయన టీఆర్ఎస్లో ఆయన వ్యవసాయం చేస్తాడు. అందుకంటే ముందు మా అన్నయ్య, మా ఏన్స్ వాళ్ళ తమ్ముడు ఆయన వ్యవసాయం చేసుకుంటూ ఉండేటోళ్ళే. కానీ మేము మా ఊర్లో ఒక్కటి ఏంటంటే ఓన్ మీద ఊరు ఇష్టపడం, అందరం కలిసే ఉంటాం, మంచిగా ఉంటాం.
ఓకే సార్, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu Tv.